Praise the Lord. ఈ రాత్రికాల సమయం ప్రార్థన చేయడానికి మనమందరం కూడా కూడుకున్నందుకు, ఇలాంటి అవకాశం ఇచ్చిన ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఏ విధంగా మనల్ని సంరక్షిస్తూ నడిపిస్తూ కాపాడుతున్నాడో మనకు అర్థమవుతున్నది కదా. ప్రతిదినము కూడా మనము ఎన్నో ఆపదల నుంచి తప్పించబడుతున్నాము. ఎన్నో సమస్యలలో చిక్కుకోకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. చాలా చాలా చిన్న చిన్న విషయాలే అనిపిస్తాయి, కానీ ఒక్కొక్కసారి అవి మనకు చాలా ఇబ్బంది పెట్టేటువంటి విషయాలు. మరి ఉదాహరణకి ఎవరో మనం వెళ్తూ ఉంటాము, మన వెహికల్లో మనం వెళ్తూ ఉంటాము, ఎవరో అడ్డొస్తారు, వాళ్ళతో గొడవ అవుతుంది. ఆ తర్వాత వాళ్ళు మన మీద ఏదైనా కేసు పెట్టడము అలాంటిది ఏదైనా జరుగుతుంది. చాలా సమయము అక్కడ వృధా అవుతుంది. మరి అర్థం చేసుకోరు. చాలా రకాల Problems మనం ఫేస్ చేస్తాం కదా. ఇవన్నీ మనం అనుకున్నవా కాదు కదా. మనము సాఫీగా వెళ్ళిపోతాము, ఇంటికి వెళ్ళిపోతాము అని మనం ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పుంటాం. ఇదిగో ఇప్పుడే ఒక అరగంటలో వచ్చేస్తున్నాను అని చెప్పి ఉంటాం. కానీ ఎంతకీ రారు. ఏమైంది ఏమైందని వారు ఇంట్లో వాళ్ళు గాబరా పడుతూ ఉంటారు. ఇలాంటివి చాలా చిన్న విషయాలుగానే కనిపిస్తాయి, కానీ అవి మనల్ని చాలా ఇబ్బంది పెడతాయి. కానీ అలాంటివన్నీ ఏమీ జరగకుండా మనం క్షేమంగా వచ్చి ఇంటికి చేరుకున్నామంటే అది ఎంతో గొప్ప విషయం. మా హస్బెండ్ సిటిఓ డిపార్ట్మెంట్ అంటే కమర్షియల్ ట్యాక్సెస్ ఆఫీస్లో పనిచేసేవాడు. చాలా సిన్సియర్, అస్సలు లంచాలు అనేటివి లేవు. అయితే చాలామంది దానివల్ల ఆయనకు శత్రువులుగా తయారైన వాళ్ళు కూడా ఉండి ఫాల్స్గా కేసు పెట్టాలని ట్రై చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఏమీ జరగలేదు దేవుని దయ వల్ల. మరి రిటైర్ అయినప్పుడు ఆయన అదే మాట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, thank you lord, నేను ఏ ఇబ్బందులు ఏ ఇల్లీగల్గా కానీ దేంట్లో కానీ ఇరుక్కోకుండా, ఎలాంటి సమస్యలలో చిక్కుకోకుండా ప్రశాంతంగా రిటైర్ అయ్యానంటే అది నీ యొక్క కృపా ప్రభా అని దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు. నిజమే, మేమంతా కుటుంబంగా ఆ విధంగా కృతజ్ఞతలు చెల్లించాము. అలాంటి పరిస్థితులు మరి మనం అంటే మనం వద్దనుకున్నా కూడా కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. దేవుని యొక్క కృప వల్లనే, దేవుని యొక్క అమూల్యమైనటువంటి ఆ యొక్క ప్రేమ వల్లనే మనము ఇంతగా క్షేమంగా ఉంచబడుతూ ఉన్నాం.
మరి రాత్రి మనం నిద్రించకముందు దేవుడిస్తున్నటువంటి వాక్యం ఏంటంటే, కీడు చేయుట మాని మేలు చేయుము, నీవు నిత్యము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు. వారెన్నటెన్నటికీ కాపాడబడుదురు, కానీ భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. ఈ మాటలు కీర్తనల గ్రంథం 37వ కీర్తన 27, 28 వచనములలో దావీదు భక్తుడు చెప్తున్నాడు. మనము కీడు చేయడం మానివేయాలి. ఎలా మానేస్తాం? అసలు కీడు చేయడం అంటే ఏంటంటే, మనము ఏదైనా కూడా ఇతరులకు హాని చేయడం, ఎవరినైనా హర్ట్ చేయడం, ప్రతిదీ కూడా కీడు కిందకే వస్తుంది. మనము ఏదైనా చేయకూడదు అని అన్నప్పుడు ధర్మశాస్త్రంను మనం చదివినట్లయితే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. నిర్గమకాండం నుంచి లేవియకాండము, మరి తర్వాత మోషే రాసినటువంటి ద్వితీయోపదేశ కాండము, ఆ తర్వాత ఇవన్నీ కూడా మోషేనే రాసినటువంటి కాండాలే. ఆ తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు మనకు చెప్పినటువంటి ప్రసంగాలలో చెప్పినటువంటి మాటలు, పౌలు గారు మరి అపోస్తలులు రాసినటువంటి పత్రికలలో ఉన్నటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మనం చదివితే మనం ఎలా జీవించాలో మనం నేర్చుకుంటాము. ఈ లోకంలో అయితే లోకపరంగా మరి వాళ్ళు కూడా బైబిల్ చదివే రాస్తారో లేకపోతే వాళ్ళ సొంతగా వాళ్ళ యొక్క ఆలోచనలతో రాస్తారో మనకు తెలియదు. కానీ చాలా మోటివేషనల్ స్పీకర్స్ వచ్చారు, మోటివేషనల్ బుక్స్ వచ్చాయి. అలాంటి బుక్స్లో అంతా ఉండేది కూడా మరి దేవుడు చెప్పినటువంటి విషయాలే. మరి మన న్యాయశాస్త్రంలో కూడా అలాంటివే ఉన్నాయి. మరి అవన్నీ చదివినప్పుడు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్న విషయాలు చాలా బాగా రాయబడి ఉన్నాయి. వాటిని చదువుకోవాలి. ధర్మశాస్త్రంను మనం చదవడం ద్వారా మనం అనేక విషయాలు తెలుసుకుంటాము. మనం ఇతరులకు ఎప్పుడూ మేలే చేయాలి. మనం చేయరానివి చేయక, చేయవలసినవి చేయక చేయరానివి చేయొద్దు అని వాక్యంలో రాయబడింది కదా. మనం చేయరానివి చేయడం అంటే కీడు చేయడమే. మరి కీడు చేయడం దేవునికి ఇష్టం లేదు. మనం ఎప్పుడు కూడా కీడు చేయకుండా ఉండడానికి మనం శాయశక్తులా ప్రయత్నించాలి. పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తాడు. మనం ఎప్పుడైతే నీతిమంతులంగా జీవిస్తామో అప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఆ నడుపుదలలో మనకు అర్థమైపోతుంది మనం ఏం చేస్తున్నామన్నది. అదేవిధంగా మనము ఆయన ఇంకొక మాట ఏం చెప్పాడంటే, న్యాయవంతుడు, దేవుడు న్యాయవంతుడు కదా. ఆయన న్యాయవంతుడు కాబట్టి ఆయన న్యాయంను ప్రేమిస్తాడు కాబట్టి మనం కూడా నీతిగా న్యాయంగా ఉండాలి. కానీ మరి దేవునికి అయిష్టంగా మనం జీవించడం దేవునికి ఇష్టం లేదు. మనము భక్తిగా ఆయనకు భక్తులుగా ఉన్నట్లయితే మనల్ని ఆయన ఎప్పుడు కూడా విడవడు. మన చేతిని ఆయన విడిచిపెట్టడు, విడవడు, ఎడబాయడు. యెహోషువకు ఇచ్చిన వాగ్దానం లాగా ఆయన ఎప్పటికీ కూడా విడవడు.
అంతేకాకుండా ఎన్నటెన్నటికీ కాపాడబడతారంట. ఎన్నటెన్నటికీ కాపాడబడతారు. కాపాడబడడం అంటే కేవలం ఈ లోకపరంగా మాత్రమే కాదు, ఆత్మీయంగా కూడా. బలమైన సాతాను చాలా బలంగా ఎప్పుడు ఎవరిని మృంగుదునా అని చూస్తూ ఉన్నటువంటి సమయంలో మనము దేవునికి, మరి దేవుడు మనల్ని ఆ అపవాది శక్తుల నుంచి కాపాడుతూ ఉంటాడు. మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటాడు. మనకు ఒక శోధన వస్తుంది. ఆ శోధనలో మనం పడిపోయే సమయంలో దేవుడు మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటాడు. మరి ఏదో ఒక రకంగా, అయ్యో ఇది అలా చేయకూడదు కదా, నేను ఇది చేయకూడదు, ఇది చూడకూడదు, నేను ఇలా మాట్లాడకూడదు, ఇలా నేను చేయకూడదు అన్నటువంటి ఒక ఆలోచన మనకు వచ్చి వెంటనే మనం మానేస్తాం. మనం చివరి అంటే ఇంకా వెళ్ళే చాలంగా చేసే అంట సమయానికి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సడన్గా మనము మనసు మార్చుకొని దేవునికి అయిష్టమైనది చేయకూడదు అన్న విషయాన్ని తెలుసుకొని మనము వెనక్కి వచ్చేస్తాం. ఆ విధంగా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. దావీదు అంటాడు కదా, జిగట గల మంటి ఊబిలో నుంచి పైకి లేవనెత్తువాడు, నా పాదములు జారుటకు కొంచెమే తప్పింది అని చెప్తూ ఉంటాడు మరి దావీదు. ఆ విధంగానే మనం కూడా మన జీవితాలలో మనం ఎన్నోసార్లు అలా పడిపోయే స్థితిలోకి వెళ్ళిపోతాం. కానీ దేవుని యొక్క కృపచేతనే మనం పైకి లేవనెత్తబడుతున్నాము. వారు ఎన్నటెన్నటికీ కాపాడబడతారు. మరి అలా ఉండాలి, మనం ఉండాలి, మన పిల్లలు ఉండాలి, మన బంధువులు, ప్రియులు అందరూ కూడా అలా ఉండాలని మనం కోరుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ దినము దేవుడు మనల్ని ఇంతగా కాపాడాడు. కాపాడిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి మన జీవితంలో ఆయన చేసినటువంటి ప్రతి మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మేలును బట్టే కాదు, ప్రతి విషయాన్ని బట్టి కూడా. ఒకవేళ మనకి ఏదైనా కీడు జరిగి ఉంటే ఆ కీడులో కూడా ఒక మేలు ఉంటుంది కదా. ప్రతి దాంట్లో మనము మేలును వెతుక్కోవాలి. ప్రతి దాంట్లో దేవుడు దాన్ని ఏ ఉద్దేశంతో జరిగించాడో, ఏ ఉద్దేశంతో అనుమతించాడో అది తెలుసుకొని దాన్ని బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ విధంగా మనము ప్రార్థనలు చేద్దాం. ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. ఈ దినమంతా మాకు తోడై ఉన్నారు. మా దినాలలో, మా ప్రయాణాలలో మాకు క్షేమంగా మరి మమ్మల్ని క్షేమంగా నడిపించారు. మాకు ఏ విధమైన అపాయం కలగకుండా కాపాడినారు తండ్రి. మా వాహనాలను మీరు నీ కంట్రోల్లో ఉంచుకున్నారు, మమ్ములను నీ కంట్రోల్లో ఉంచుకున్నారు. ప్రభా, ఈ దినము మా పనులలో మాకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించారు తండ్రి. ప్రభా, ప్రతి పనిలో మేము విజయవంతంగా ప్రతి పనిని చేయగలిగినందుకు తండ్రి నీకే వందనములు.
మా తండ్రి దేవా, మరి జయప్రదంగా ఈ దినాన్ని మా పనులను ముగించుకున్నాము. దేవా నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, మరి మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా మీ సన్నిధిలో మేము పరిశోధించుకుంటున్నాము. ఒకవేళ ఎవరినైనా, ఎవరిని ఉద్దేశించైనా మేము ఏదైనా ప్రభా మరి ఇబ్బందికరంగా కానీ, మరి హర్ట్ చేసే విధంగా కానీ మాట్లాడినా చేసిన ఆ పనులను బట్టి నాయన నీ సన్నిధిలో మేము క్షమాపణ వేడుకుంటున్నాము. వారిని కూడా క్షమాపణ అడుగుతాం తండ్రి. దేవా ప్రభా, మరి ఇతరులు మా పట్ల చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, మా ప్రార్థనలు మీరు ఆలకించండి, మాకు తప్పకుండా జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరినీ బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రభా, వారందరూ ఎంతగానో తండ్రి మరి ఆసక్తితో చేరినందుకై నీకు వందనములు తండ్రి. మరి ప్రార్థనల ద్వారా మేము ఒకరికొకరుము ఆదరించుకుంటూ ఉన్నాము. దేవా నీకు వందనములు. మా తండ్రి, ఈ దినము ఎంతమంది అయితే నాయన ఎలాంటి మంచి వార్తలు విని సంతోషంగా ఉన్నారో వారిని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. అవును తండ్రి, మంచిగా ఉద్యోగం పొందుకున్నామని కొంతమంది ప్రభా నాయన, మరి వివాహ సంబంధములు కుదిరినందుకు కొంతమంది, మరి కొందరు సంతానము కలిగిందని కన్సీవ్ అయినట్టుగా వార్త విని కొంతమంది ఎంతో సంతోషిస్తుంటుండగా వారందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఇంకా ఎవరెవరైతేనైనా నిరుద్యోగంతో కృంగుదలలో ఉన్నట్లయితే అలాంటి వారిని లేవనెత్తండి ప్రభా. మరి వివాహంలో కుదరలేదని ఎంతోమంది బాధపడుతూ ఉన్నట్లయితే తండ్రి, వారికి తగిన కాలంలో మీరు చేస్తారు అన్న నిరీక్షణతో విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రార్థించే కృపను దయచేయండి. మరి ప్రభా, ఓపికతో కనిపెట్టే కృపను దయచేయండి. మా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి నాయన ప్రభా సంతానం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు తండ్రి. ప్రతి లోపమును సవరించగలిగిన శక్తిమంతుడు మీరే ఉన్నారు దేవా. మరి వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కుటుంబాలలో సంతోషము సమాధానము అనుగ్రహించండి తండ్రి. ఏ కుటుంబంలో అయితే అది లేదో అలాంటి కుటుంబాలను మీరు దర్శించండి మా ప్రభా. మీరు the centre of the హౌస్గా ఉండి తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబంలో సంతోషము సమాధానము నీ యొక్క ఆనందము తండ్రి వారిలో కలుగునట్లుగా మరి మీరే వారిని నింపుమని ప్రార్థిస్తున్నాము. మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి విద్యార్థులను దీవించండి తండ్రి. వారు ఎంతగానో కష్టపడి సిద్ధపడుతున్నారు. అనేక మంది పరీక్షలు ఇప్పటికే కొన్ని పరీక్షలు అయిపోయినాయి తండ్రి. మరి ఇంకా పరీక్షలు రాయవలసిన వారు ఉన్నారు. వారందరినీ బట్టి కూడా నీకు వందనములు. మా తండ్రి దేవా, రాస్తున్న ప్రతి బిడ్డను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రభా వారికి మీరు ఇచ్చినటువంటి మంచి జ్ఞానమును బట్టి నీకు వందనములు. ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉన్నట్లయితే వారు తప్పక నిన్ను అడగాలి తండ్రి. వారికి ధారాళంగా మీరు అనుగ్రహించే దేవుడు. జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. రాకపోకలందు మీరు తోడుగా ఉండండి తండ్రి. క్షేమమును భద్రతను అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించి చక్కటి ఉత్తీర్ణత పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎవరెవరైతేనైనా ఈ దినము అనుకోని రీతిగా అనుకోని పరిస్థితులలో ఆకస్మికమైన ప్రమాదములకు గురైనారు. వారిని అందరినీ ప్రభా క్షేమంగా కాపాడి మంచి ఆరోగ్యమును వారికి ఇచ్చి త్వరగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, అదేవిధంగా అనారోగ్యానికి గురైనటువంటి వారు ఆకస్మికంగా ప్రభా హార్ట్ అటాక్స్ లేకపోతే పెరాలిటిక్ స్ట్రోక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ అలాంటివి ఏదైనా వచ్చి తండ్రి సడన్గా మరి అడ్మిట్ కావాల్సి వచ్చిన పరిస్థితిలో ఉన్న వాళ్ళను మీరు దీవించి వారిని స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యమును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా తండ్రి, ట్రీట్మెంట్ త్వర త్వరగా లభించినట్లుగా సహాయం చేయండి నాయన. మా తండ్రి, డాక్టర్లకు మంచి ఆరోగ్యము, మంచి తెలివిని, జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన అనేక రోజులుగా మరి హాస్పిటలైజ్ అయి ఉంటున్నారు. అలాంటి వారిని త్వరగా లేవనెత్తి బయటకు తీసుకురండి ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళ నిమిత్తము, ఐసీలో ఉన్న వాళ్ళ నిమిత్తము ఆ కుటుంబ సభ్యులు ఎంతగానో ఆందోళన పడుతున్నారు నాయన. దయ ఉంచి వారిని బయటకు తీసుకురండి తండ్రి. మా ప్రభా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా మరి వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను కూడా నాయన మీరు చూస్తున్నారు. దయ ఉంచి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రతి ఒక్కరికి కావాల్సిన ఓపికను, సహనమును కూడా అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, కుటుంబాలలో కొన్ని ఇళ్ళలో తండ్రి ఎంతోమంది మరి పడకలలో ఉంటుండగా అలాంటి వాళ్ళని చూసుకుంటున్నటువంటి ఆ కుటుంబ సభ్యులకు కూడా కావాల్సిన ఓపికను అనుగ్రహించి ఆదరణకరంగా తండ్రి వారు ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతోమంది మరి అనాథలుగా ఉంటున్నటువంటి వారు, వృద్ధులు, చిన్నారులు, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు తండ్రి ఎంతోమంది నాయన నిరాశ్రయులుగా నిరాధారంగా ఉంటూ ఎంతో కష్టపడుతుంటుండగా అలాంటి వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మరి ప్రభా, మరి ఆర్థిక బాధలతో, మరి అప్పుల బాధతో, సమస్యలతో ఎంతోమంది బాధపడుతున్నారు, కృంగి ఉన్నారు తండ్రి. అలాంటి వాళ్ళను లేవనెత్తండి. వారికి తగిన సహాయంను మీరు అనుగ్రహించగలిగిన శక్తిమంతులైనారు. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ సన్నిధిలో నాయన ఎంతమంది మొరపెట్టుకుంటున్నారో వారి ప్రార్థనలన్నీ అంగీకరించండి. ఇదిగో తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి తప్పకుండా విడుదల అనుగ్రహిస్తున్నారు. అందుకని మేము నమ్ముతున్నాం ప్రభా, మీరు మా మొర ఆలకించి జవాబులు ఇచ్చే దేవుడై ఉన్నారు కనుక తండ్రి మీరు జవాబిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరూ ఏ సమస్యలు లేకుండా ఉండవు, కానీ ఆ సమస్యలను మేము చక్కగా జయప్రదంగా జయించడానికి మీరే మా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క కాపుదల, నీ యొక్క తోడ్పాటు మాకుంటేనే తండ్రి ఏదైనా జరుగుతుంది.
నీకే వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి మీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను దీవించండి, వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి ప్రభా. వారి యొక్క వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి తండ్రి. మా తండ్రి దేవా, మరి డ్రైవ్ చేస్తున్నటువంటి వ్యక్తి చేతులలో మీరు ఉండండి, అప్రమత్తతతో చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండండి. రాత్రి అంతా నాయన ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో కానీ అనారోగ్యంలో కానీ కలగకుండా కాపాడండి. మా ప్రాణంలోని శరీరం ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. అవును ప్రభా నాయన, నిద్రించినప్పుడు మాకేం జరుగుతుందో మాకు తెలియదు కదా మా తండ్రి. నీ యొక్క కాపుదల నీవైతే కునకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతున్న దేవుడు మా ప్రభా, నీకు వందనములు. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ ఎలాంటి తెగుళ్ళకు కానీ మేము భయపడము, ఎందుకంటే మీరు అవేవి మాకు రావని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. దేవా, నీకు వందనములు. నీ దూతలను మా ఇంటి చుట్టూ మా పడకల చుట్టూ కాపలాగా ఉంచుతున్నందుకే నీకు వందనములు. మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్టును అనుగ్రహించండి. ఎలాంటి విషపురుగుల వల్ల కానీ మరి దుష్ట స్వప్నాల వల్ల కానీ దొంగల వల్ల కానీ భయం లేకుండా కాపాడి తండ్రి, మంచి ప్రశాంతమైన నిద్ర రెస్ట్ తీసుకొని రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా జయప్రదంగా చేసుకోవడానికి మేము ఏర్పరచుకున్న ప్రణాళికను మీరు దీవించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.